మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభములండి. ఈ వీడియో ద్వారా మానవుని శక్తి సామర్థ్యాలు ఏపాటి, దేవుని సాకారము దేవుని జ్ఞానము లేనిదే మానవుడు సుఖవంతమైన జీవితం కానీ, విజయవంతమైన జీవితం కానీ, నిత్య జీవంలోకి వెళ్ళడం కానీ జరగదు. దేవుని సహకారం ఉంటేనే తాను విజయవంతమైన జీవితాన్ని జీవించగలుగుతాడు. అసలు మానవ నిర్మాణము మానవుని సొంత ఆలోచన కాదు. మానవుడు తన సొంత ఆలోచనతోనే ఈ లోకానికి రాలేదు. తన సొంత నిర్ణయంతోనే లోకానికి రాలేదు. వచ్చిన తర్వాత, శిశువుగా వచ్చిన తర్వాత అతడు అనేక విషయాలు నేర్చుకుంటూ సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు తీసుకునే స్థాయికి వచ్చాడు. అవి శాశ్వతమైన శాశ్వతమైనవని, ఆయన ఆలోచనలే గెలవాలని, మానవుని ఆలోచనలే సత్యమని, దేవుని ప్రమేయం లేకుండా, దేవుని ఆలోచన లేకుండా తనకు కలిగే ఆలోచనలే బలమైనవి అని, అవి నెరవేరుతాయని తన సొంత బలం మీద మానవుడు ఆధారపడుతున్నాడు. తన సొంత బలం మీద ఆధారపడాలి మానవుడు. కానీ దేవుని సహకారం లేనిది అతని సొంత బలం అనేది బలంగా పనిచేయదు. అతనికి ఇంకా అదనపు బలం కావాలి. ఆ బలమే దేవుని సహకారం. దేవుని సహకారాన్ని, దేవుని నడిపింపును, దేవుని ఉనికిని, దేవుని స్పృహను మానవుడు గుర్తెరగాలి. అలా గుర్తెరగకుండా ఉంటే అతడు బలహీనుడుగా ఉంటాడు. దేవుని మాటలు, దేవుని జ్ఞానము మానవునికి అవసరం. ఆయన మాటలు అవసరం లేకుండా, ఆయన మాటలు వినకుండా మానవుడు జీవించలేడు. ఎందుకంటే మానవుని జ్ఞానానికి, మానవుని శక్తికి పరిమితం ఉన్నది. దేవుని సహకారంతోనే తన బలాన్ని, తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను, తనపై ఉన్న నమ్మకాన్ని, తనపై తనకున్న బలాన్ని ఆధారం చేసుకొని ఈ భూమిపై మానవుడు తన ప్రయత్నాలను, తన జీవితాన్ని కొనసాగించాలి. దేవుడు లేకుండా నేను సొంతంగా అన్నీ సాధిస్తా, దేవుని జ్ఞానం లేకుండా నేను గొప్పవాణ్ణి అవుతా, ఇక్కడి అన్నీ శాశ్వతమే అనుకుంటే మాత్రం అవి వాస్తవాలు కాదు, అది అవాస్తవం. ఇక్కడ ఏ విషయమైనా శాశ్వతం కాదని గ్రహించాలి. ఈ లోకానికి వచ్చినప్పుడు మానవుడు ఏమి తీసుకురాలేదని, ఏమి తీసుకుపోలేదని వాక్యం చెప్తున్నాడు.
వాక్యం చెప్తున్నాడు. మనం ఇక్కడికి ఏం తీసుకురాలే, పోయేవాళ్ళు కూడా పోయేవాళ్ళు కూడా ఏం తీసుకుపోవడం లేదు. ఇది వాస్తవం. ఇట్లా ఇలా వాస్తవం మన కంటికి కనబడేటట్టు, మన ఆలోచనకు, మన జ్ఞానానికి కనబడేటట్టు దేవుడు చేస్తూ ఉంటే ఇంకా వెర్రితనంగా మానవుడు ఆలోచిస్తున్నాడు. నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నాడు. నిజమైన దేవుని తెలుసుకోవాలంటే అతని మనసు ప్రయత్నాలు చేయటం లేదు. ఎందుకంటే ఈ లోకంలో, ఈ లోక శ్రమలలో అతడు మనువాద అపవాది యొక్క గుప్పెట్లోకి వెళ్ళి బంధింపబడి దేవుని కోసం వెతకడం, దేవుడు ఎవరు నిజమైన దేవుడు అని ఆలోచించకుండా, నాకు తెలిసింది ఏది నిజమో అని తెలుసుకోకుండా, ఆలోచన చేయకుండా మానవుడు మూఢుడైపోతున్నాడు. అలాంటి సమయంలో మానవునికి అన్ని వేళలా దేవుని తోడ్పాటు, దేవుని శక్తి అవసరం. దేవుని తోడ్పాటు, దేవుని శక్తి అవసరం లేకుండా మానవుడు విజయవంతమైన జీవితాన్ని జీవించలేడు. అందుకోసం ఒక మాట అంటుండు యోహాను సువార్తలో, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరని అంటున్నాడు. హల్లెలూయా. అంటే దేవునికి వేరుగా ఉండి మానవుడు, ఏ మానవుడు తను విజయవంతమైన జీవితాన్ని జీవించలేడు. అంటే మానవుని యొక్క ఎక్కడి నుండి వచ్చిండు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, అతని ఫ్యూచర్ ఏమిటి తెలుపుతున్నది నిజమైన దేవుడైన యేసు ప్రభు మాత్రమే. ఆయన చెప్పే మాటలు సత్యము, ఆయన చెప్పే మాటలు జీవపు ఊటలు. ఆ ఊటలను మనం గ్రహించాలి, గ్రహించకపోతే జీవించలేము. ఈ లోక ఆశలలో పడిపోయి మన సొంత బలమే నిజం అనుకుంటున్నాం. మనం మాట్లాడేది, మనం చేసే ప్రయత్నాలు అన్నీ మన సొంత బలం వల్లనే, సొంత తెలివితేటల తేటల వల్లనే మనం అన్నీ సమకూర్చుకుంటున్నాం, జీవించగలుగుతున్నాము అని మానవుడు మోసపోతున్నాడు. గాలిని సొంత ఆలోచనతో సృజించాడా? భూమిని మానవుడు సృజించాడా? నీరును మానవుడు సృజించాడా? లేదు కదా. మరి ఎందుకు మానవునికి అంత విర్రవీగుతనం, అంత మూర్ఖత్వం ఎందుకు వస్తుంది? ఈ లోకంలో ఉన్న అపవాది మానవుని ఓడిస్తున్నాడు. ఈ లోకాశలకు, లోక ప్రేమలకు మానవుని కట్టేస్తున్నాడు. కట్టేయడం వల్ల అతను జ్ఞానాన్ని కోల్పోయి, నేనే కింగును, కింగు మేకర్ని, నా బలమే గొప్పది, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు నాకు కనబడతలేడు కాబట్టి ఆయన లేడు. ఆయన ఎప్పుడు నీకు కనబడతాడు, ఎక్కడ కనబడతాడంటే నీ వివేకానికి కనబడతాడు. నీకు వివేకం కోల్పోతే నీకు ఆయన కనబడడు. నువ్వు దేవుని రాజు బిడ్డకు తెలివి జ్ఞానం ఉంటేనే కదా రాజు బిడ్డ అనబడేది. కాబట్టి దేవుని బిడ్డమైన నీకు తెలివిని, జ్ఞానమును, ఆలోచన శక్తిని, గ్రహించే శక్తిని ఇచ్చాడు. అలా ఇవ్వడం వల్లనే ఆ వివేకంతోనే నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలి. యిర్మీయాకు రాసిన యిర్మీయా గ్రంథంలో ఏమని చెప్తున్నాడంటే, మీరు నన్ను యిర్మీయా ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో ఏమని చెప్తున్నాడంటే, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. హల్లెలూయా. అరే బా, మనకు దేవుడు అర్థమయ్యేది ఎప్పుడు అర్థమవుతాడు? మన వివేకానికి, నీ ఆలోచన శక్తికి, నీ నీ యొక్క జ్ఞానానికి ఆయన అర్థమవుతాడు. దాన్ని లోక ఆశలతో, లోక ప్రేమలలో పడిపోయి చెరుపుకొని, డిస్టర్బ్ చేసుకొని, కళ్ళు పాపంతో కమ్మిపోతే దేవుడు ఏడా ఉన్న ఎక్కడ ఉన్నాడంటే ఎలా అర్థమవుతాడు? ఆయన కనపడడుగా. నీ వివేకానికి అర్థమవుతాడు. నీకు వివేకాన్ని ఇచ్చిండు కాబట్టి ఆయన నీ ఆయన నువ్వు వివేకంతోనే ఆయనను ఎతకాలంటాడు. నీ పూర్ణ మనసుతో, పూర్ణ జ్ఞానంతో వెతకాలి, నన్ను చూడాలి, ఆలోచన విచారణ చేస్తే నువ్వు నన్ను అనుకుంటావు. అవి మర్చిపోతున్నావు. నీకున్న జ్ఞానాన్ని ఇక్కడి ఆశలు, కోరికలు, ప్రేమలు అన్నీ శాశ్వతం అనుకొని ఎంజాయ్ జీవితం కోసం నువ్వు డిస్టర్బ్ అయిపోయి నీకున్న జ్ఞానాన్ని, దేవుడిచ్చిన జ్ఞానాన్ని, ఆలోచన శక్తిని, మనస్సాక్షిని డిస్టర్బ్ చేసుకొని ఇవాళ దేవుడు నాకు కనబడతలేడు, దేవుడు ఎడా ఉన్నాడు, దేవుడు ఉంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఈ మానవుల మధ్య అన్యాయం ఎందుకు జరుగుతుంది, అక్రమాలు ఎందుకు జరుగుతున్నాయి అని ప్రశ్నిస్తున్నావు. ఇక్కడ జరిగే ప్రతి క్రియకు దేవుడు లెక్క అడుగుతాడని ఆయన యుగయుగాలకు సజీవుడైన దేవుడే మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఆయన అడుగుతాడు, ఇక్కడ జరిగే తప్పులన్నిటికీ మానవుడే బాధ్యుడు. కాబట్టి మానవుడే ఇక్కడ ఏలుబడుకు బాధ్యుడు, మానవుడే చేసే ప్రతి క్రియకు బాధ్యుడు కూడా మానవుడే. కాబట్టి మానవులను లెక్క అడుగుతాడు. ఆ యొక్క లెక్క ప్రకారమే నీకు మళ్ళీ నిత్య జీవితం అనేది వస్తుంది. నీ దగ్గర ఆన్సర్ లేవు. నేను తెలివైన వాడిని, నేను శక్తిమంతుని అనుకునే మానవుని దగ్గర నువ్వు ఎక్కడి నుంచి వచ్చావని చెప్పే ఆన్సర్ నీకు తెలియదు. నువ్వు పుట్టక ముందు ఎక్కడున్నావంటే తెలిపే ఆన్సర్ నీకు తెలియదు. కాబట్టి నీకు తెలియని ప్రశ్నలకే దేవుడు సమాధానం చెప్తున్నాడు. ఆ సమాధానాన్ని గ్రహించకుండా మానవుడు నేను చాలా తెలివైన వాణ్ణి అని విర్రవీగుతున్నాడు. అలా కాదు. దేవుని మనం పూర్ణ మనసుతో, పూర్ణ పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో విచారణ చేసిన ఎడల ఆయన మానవ వివేకానికే అర్థమవుతాడు.
ఆ వివేకాన్ని, ఆ తెలివిని, ఆ మనస్సాక్షిని నువ్వు ఇక్కడి స్వార్థ ఆలోచనల కోసం నువ్వు డిస్టర్బ్ చేసుకొని అనైతిక మత్తులో అన్యాయపు మార్గంలో ఉంటే, చెడ్డవానిగా ఉంటే నీ వివేకాలు, నీ ఆలోచన పనిచేయదు. అప్పుడు దేవుడు నీకు అర్థం కాడు. కాబట్టి దేవుడు మానవునికి వివేకంతోనే, మానవ వివేకంతోనే, మనిషికున్న వివేక ఆధారంతోనే అర్థమవుతాడు. అది అంతేగా ఆయన పెట్టిన ఫిక్సింగ్ అనేది. నువ్వు దేవుని బిడ్డవైతే ఆయన ఎంతో దేవుడు చాలా జ్ఞానవంతుడు. ఆయన బిడ్డలు కూడా జ్ఞానంతోనే ఆయనను గ్రహించాలి, తెలుసుకోవాలి, పూర్ణ మనసుతో పూర్ణ జ్ఞానంతో ఎతకాలే. నీ జ్ఞానానికి పని చెప్పమంటుండు. వాటిని డిస్టర్బ్ చేసుకుంటే నీకు దేవుడు అర్థం కాడు. ఇంకా మానవుని పరిస్థితి ఏంటిది? మానవుని బలం ఎంత? అతనికి ఉన్న శక్తి సామర్థ్యాలు ఎంత? రేపు ఏమి సంభవించునో మానవునికి తెలియదు. మానవ ఫ్యూచర్కి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మానవునికి తెలియదు. అలాంటి మానవుడు, thanks అన్న, అలాంటి మానవుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. తెలియకున్నా కూడా నాకు తెలిసిందే మొత్తం తెలిసిందని, నేను నాకు తెలిసిన విషయాలే కరెక్ట్ అని మానవుడు మోసపోతున్నాడు. కానీ మన ఆలోచనలు, మన ముందుగా మన ఆలోచనలు, మన భవిష్యత్తు అంతా బైబిల్ ద్వారా తెలియజేయబడ్డది. బైబిల్ను తప్పకుండా చదవాలి. దేవుని ఆలోచనల ప్రకారం మనం జీవించాలి. ఇంకా ఏమంటుంది, ఏ క్షణంలో ఏం జరుగుతుందో మానవునికి తెలియదు. ఇక్కడ చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏమని చెప్తున్నాడు? రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవునట్టి ఆవిరి వంటి వారే. ఇది యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో వ్రాయబడినది. అంటే మానవుని శక్తి సామర్థ్యాల మీద మానవునికి నమ్మకాలు ఉండ నమ్మకం ఉండాలి, తనపై తనకు విశ్వాసం ఉండాలి, తన స్వయం శక్తిని ఆధారం చేసుకొని దేవుని సహకారంతోనే మానవుడి ఈ లోకంలో విజయవంతమైన జీవితం జీవించి మరలా దేవుడు చెప్పిన సంగతులను గ్రహించడం వల్లనే దేవుని బిడ్డగా మారుతాడు. దేవుడు మనం చేసిన పాపాలను ప్రాయశ్చిత్తం చేయటానికి, మనల్ని లోకస్తులందరినీ రక్షించటానికే తానే మానవ స్థాయికి వచ్చి మానవుని కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. అలా ప్రాణం ఇవ్వడం వల్ల మనం చేసిన ప్రతి పాపము ప్రాయశ్చిత్తం చేయబడింది.
ఈ వాస్తవాన్ని గ్రహించి ఎవరైతే దేవా నువ్వు ఈ లోకానికి నా కోసం నేను చేసిన ప్రతి పాపమును క్షమించటానికే, నన్ను రక్షించటానికే, నీ బిడ్డగా మార్చుకోవటానికే నా స్థాయికి నాలాంటి మనిషిగా, సాటి మనిషిగా వచ్చి నా కోసం మీ రక్తాన్ని కార్చారని, నీ ప్రాణాన్ని ఇచ్చారని, తిరిగి మరణాన్ని జయించారని నేను ఈ రోజు నుండి నిన్ను నా సొంత రక్షకునిగా ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు ప్రభువా, నేను పాపిని అని ఎవరైతే హృదయపూర్వకంగా నిజాయితీగా ఒప్పుకుంటారో వారికి దేవుని బిడ్డలుగా మరలా నూతన సృష్టిలోకి నూతన జన్మ ఇవ్వడం జరుగుతుంది. దానిని మరలా పోగొట్టుకోకుండా జాగ్రత్తగా దేవుని బలంతో, దేవుని జ్ఞానంతో మనిషి బ్రతకాలి. కాబట్టి యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్పబడుతున్న విషయాలు, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే. మానవుని శక్తి సామర్థ్యాల గురించి ఏమని చెప్తున్నాడు? రేపు ఏమి సంభవించునో మానవునికి తెలియదు. మానవునికి రేపు ఏం సంభవించునో తెలియదు. కాబట్టి మానవుడు అనేక తెలివితేటలను ప్రదర్శిస్తున్నాడు. అయినా కూడా తెలివితేటలు ప్రద ఉండాలి, మనిషికి జ్ఞానం ఇచ్చాడు దేవుడు. కానీ దేవుణ్ణి తెలుసుకునే విషయంలో, ఆయన మాటలు గ్రహించే విషయంలో, ఆయన సాకారం పొందే విషయంలో మానవుడు చాలా అంధకారంలో అయిపోయి మోస తనను తాను మోసం చేసుకుంటున్నాడు, మోసపోతున్నాడు. కాబట్టి ఆ విధంగా మోసపోకుండా దేవుడు మానవునికి మరి అనేక అన్ని వేళల్లో ఆయన వాక్యాన్ని మానవుని హృదయంలో ఉంచుతున్నాడు, మనసులో ఉంచుతున్నాడు, పాస్టర్ల ద్వారా చెప్తున్నాడు, అన్ని బైబిల్ గ్రంథంలో రాయబడి ఇచ్చి అందిస్తున్నాడు. అయినా కూడా మానవుడు ఇంకా ఈ లోకంలో ఆశలో పడిపోయి దేవుని న్యాయ విధులను మర్చిపోతున్నాడు. దేవుడు ఉన్నాడనే విషయం కూడా మర్చిపోయి తను తనకు తాను నాశనం కొని తెచ్చుకుంటున్నాడు. కాబట్టి మానవుని బలం ఎంత, రేపు ఏ ఏమి సంభవించునో మానవునికి తెలియదు. ప్రధానమంత్రికి తెలియదు, రాష్ట్రపతికి తెలియదు, ప్రపంచంలో ఏ అధికారికి, ఏ ప్రభుత్వాధినేతకు కానీ, ఏ గవర్నమెంట్కి కానీ ప్రపంచంలో ఎవరికి రేపు ఏమి సంభవించునో వాళ్ళు చెప్పలేరు. ఎవడు ఏ మానవుడు కూడా చెప్పలేడు. ఇది మానవుని శక్తి సామర్థ్యాలకున్న పరిమితి. మరి ఎందుకు మరి మన బలం ఎంతవరకు ఉన్నదని దేవుడే మనకు తెలియపరుస్తున్నాడు. నీవు దేవుని బలాన్ని వెతకాలి, దేవుని బలాన్ని మనం కోరాలి. కోరినప్పుడే ఆయన మనకు అందిస్తాడు. కాబట్టి ఆయనను ఎరగాలి. ఆయనను ఎరిగినప్పుడు నీకు వివేకాన్ని ఇచ్చింది ఎందుకు? ఇక్కడ ఎంజాయ్ చేయడానికి కాదు. ఇక్కడ సు తినుము, తాగుము, సుఖించుము అని ఒక మనుషుడు తన ప్రాణాన్ని చెప్పుకుంటే ఆ ప్రాణానికి మళ్ళీ ఒక డౌట్ వస్తుంది. మరి ఈ రోజు నేను ఎంతో ఆస్తి సంపాదించిన, ఓ నా ప్రాణమా తినుము సుఖించుము, నేను చాలా కోట్లు సంపాదించిన, పెద్ద విల్లా కట్టిన, పెద్ద బంగ్లా కట్టిన, నాకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉన్నది, నేను ముఖ్యమంత్రిని, నేను ప్రధానమంత్రిని, నేను రాష్ట్రపతిని, నాకేమో కొదవగున్నది, నా దగ్గరికి ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది పోతున్నారు, ఓ నా ప్రాణమా తినుము సుఖించుము అని మనిషి అనుకున్నాడు అనుకో, ఆ ప్రాణమే మళ్ళీ ఒక డౌట్ అడుగుతుంది. ఒకవేళ దేవుడే ఈ క్షణంలో నిన్ను కోరితే, నిన్ను తీసుకెళ్తే ఇవన్నీ నీకు ఏమైతే అని ఒక డౌట్ వస్తుంది కదా మనిషికి. కాబట్టి అవన్నీ ఇడిచిపెట్టిపోయేది. కాబట్టి మానవుని శక్తి సామర్థ్యాలు తక్కువ. మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి బలమడిగింది, ప్రార్థన చేయండి, ఆయనపై ఆనుకొనంది, ఆయనపై విశ్వాసం ఉంచండి, మనము పాపరహితంగా ఈ లోకంలోని విజయవంతమైన జీవితాన్ని జీవించలేము. పాపంలో జీవిస్తే నరకం అనేది, శిక్ష అనేది తప్పదు. కాబట్టి దేవుడు మనకిస్తున్న హాయ్ అన్న, thanks అన్న, thanks అండి, మీరు లైక్ ఇచ్చినందుకు thanks అండి. దయచేసి అన్నగారు ఈ యొక్క ఛానల్ని మీరు చూస్తున్న వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారైతే నూతన సృష్టిలో ఉన్న సహోదరి సహోదరులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సహాయ సహకారాలు ఈ రూపకంగా అందించాలని మిమ్మల్ని అందరినీ ప్రే ప్రేమపూర్వకంగా కోరుతున్నాను సహోదరులారా. అన్న thanks అన్న, గాడ్ బ్లెస్ you. ఎవరు ప్రైజ్ అలాడన్నా, ప్రైజ్ అలాడన్నా, గాడ్ బ్లెస్ you అన్న. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కాబట్టి సహోదరులారా, మన దేవుడు మనకిచ్చిన బలము, ఆయనను బలం అడిగింది మనము విజయవంతమైన జీవితం జీవించలేము. ఒకవేళ ఎవడైనా మానవుడు ఈ డబ్బే నాకు బలం, నాకున్న ఆస్తే నాకు బలం అంటే అవి బలాలు కాదు. అవి కేవలం నువ్వు ఇక్కడ ఉన్నంత వరకే నీ సౌకర్యాలు తీర్చేది. అయినా కూడా వాటితోనే దేవుడి అనుమతి లేనిది, దేవుని సహకారంతో లేనిది కూడా వాటితో నువ్వు స సౌకర్యాలు కూడా పొందలేవు. అంత బలం ఆయన దగ్గర ఉన్నది. కాబట్టి మన బలం ఏంటిది, మన శక్తి సామర్థ్యాలు ఏంటిది, మనకు తెలివి ఏంటిది, మనకి ఇంకా ఎవరి సహకారం కావాలంటే దేవుని సహకారమే. కాబట్టి ఆయన ఏమన్నాడు, ద్రాక్ష వల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచిందునో, ఎవని యందు నేను నిలిచిందునో వాడు బహుగా ఫలించును అని చెప్పాడు. కాబట్టి అన్నలరా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి, దేవునిపై విశ్వాసం ఉంచాలి. నూతన సృష్టిలో ఉన్న మనమంతా దేనికి భయపడిన అవసరం లేదు. మనకు సర్వశక్తిమంతుడైన దేవుడే మనకు తోడై ఉన్నాడు. ఆయన ప్రైజ్లాడన్న, my dear brother, I'm God bless you అన్న, thank you అన్న.
కాబట్టి సహోదరులారా, ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మనల్ని అనేక విధాలుగా ఆయన వాడుకుంటాడు. కొంతమందిని వాక్య మర్మాలను, కొంతమందిని ఉపదేశించేవానిగా వాడు వాడుకుంటున్నాడు. నన్నైతే సహోదరులారా, నేను ఏ సంఘం కట్టకున్నా నేను ఆయన నేను నడుచుకుంటూ వెళ్తేనే నన్ను వాడుకుంటున్నాడు. నేను ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వీధి గుంట వెళ్ళినా, కేవలం నా మనసు అటువైపు తిరిగినా కూడా ఆయన బలాన్ని కుమ్మరిస్తున్నాడు. అపవాది శక్తిని నిర్వీర్యం చేస్తున్నాడు. అది దేవునికే మహిమ ఘనత ప్రభావాలు చెందును గాక. ఆ విధంగా నన్ను వాడుకుంటున్నాడు. సహోదరులు చాలామంది మన క్రైస్తవులలో ఏమనుకుంటున్నారంటే, మరి సంఘం అంటే ఈ సమాజమే, వాళ్ళ దగ్గరకు వచ్చే చర్చే సంఘం అని అనుకుంటున్నారు. కానీ దేవుడు ప్రజలలో ఉన్నాడు, దేవుడు సమాజంలో ఉన్నాడు. కాబట్టి దేవుడు నన్ను బహుబలంగా వాడుకుంటున్నాడు. కేవలం నేను ఒక పెట్రోలింగ్ చేసే ఒక రక్షక భటునిగా నన్ను వాడుకుంటున్నాడు, సువార్థికునిగా వాడుకుంటున్నాడు. కాబట్టి అన్నలారా, మీ సహకారము సహోదరి సహోదరులు అన్న, ప్రైజులాడన్న, గాడ్ బ్లెస్ you అన్న. నన్ను దేవుడు పిలిచాడు, నేను వెళ్ళిపోతున్నా బ్రదర్, నీ పేరు రాస్తున్నా బ్రదర్, ప్రైజ్ అల్లాడు. Okay brother, God bless you. మీరు ఎక్కడ వెళ్ళినా విజయవంతమైన సేవ ప్రభు మీకు అందించును గాక. దేవుడు మీకు తోడై ఉంటాడు అన్ని వేళలలో. మీరు ఇంకా బహుబలంగా వాడబడాలని ప్రభు కృపను, ప్రభు ప్రేమను భూదిగాంతాల వరకు అందించే విషయంలో దేవుడు మీకు నిండైన దీవెనలు కుమ్మరించును గాక. ఆమెన్. ఫ్రెండ్స్, కాబట్టి మన బలము అనేది చాలా చిన్నది. మన ఎల్లవేళలా దేవునిపై మనం ఆధారపడాలి. కాబట్టి మరణానికి మనం ఎట్టి పరిస్థితుల్లో భయపడటానికి వీల్లేదండి. నేను నేను దేవుడు దగ్గరికి వెళ్ళిపోతున్నా బ్రదర్, ఇది సరైన కామెంట్ కదండి. నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నా అంటే ఇది దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నా, నేను దేవుడి దగ్గరికి నేను దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నా బ్రదర్. బ్రదర్ దేవుడు దగ్గరికి వెళ్ళడం కాదు బ్రదర్, ఇది తప్పు ఆలోచన. దేవుడు మనతోనే ఉంటుండు, మనలోనే ఉంటాడు, ఆయన విడువడు ఎడబాయడు. నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నానన్నమాట అది బైబుల్ ఆలోచన ప్రకారం కా కరెక్ట్ కాదండి. మరి మీరు ఎవరో అది పెట్టారు, అది ఆస్పదంగా ఉన్నది. కాబట్టి దేవుడు మనలోనే ఉంటాడు, మనతోనే ఉంటాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మన అందరి చుట్టూ ఉంటున్నాడు. నేను దేవుడు దగ్గరికి వెళ్ళిపోతున్న బ్రదర్ అనేది ఇది సరైన బైబిల్ ఆలోచన ప్రకారం కాదండి. ఆయన మనతోనే ఉన్నాడు, ఆయన మన కోసమే వచ్చాడు. ఆయన ఎప్పుడు కూడా మన తల్లి మరిచినా తండ్రి మరిచినా విడువడు, ఎడబాయడు. అలాంటప్పుడు మీరు సపరేట్గా నేను దేవుని దగ్గరికి పోతున్నాను కామెంట్ పెట్టడం అనేది అది బైబిల్ ప్రకారం కాదండి. మీరు ఆలోచించండి, బైబిల్ చదవండి, దేవుని గురించి తెలుసుకోండి.
లేదు బ్రదరు, మీరు చెప్పారు కాబట్టే నేను చనిపోతున్నా, ప్రైజ్ the lord. అయ్యా తమ్ముడు, నేను చెప్పారు కాబట్టి చనిపోతున్నా అనే మాట ఇది హాస్యాస్పదమైంది అండి. ఎందుకంటే ఇలాంటి నేను చెప్తే మీరు చనిపోవడం ఏందండి? ఇది ఇలాంటి వాక్యాలు, ఇలాంటి కామెంట్స్ పెట్టొద్దు అండి. ఇది హాస్యాస్పదమైంది. మీరు బైబిల్ తెలియని మనుషులు, మీరు బైబిల్ తెలుసుకోండి. ఇక ఈ బ్రదర్ ఎవరు? అర్జున్ అర్జున్ అఫీషియల్. లేదు బ్రదరు, మీరు చెప్పారు కాబట్టే నేను చనిపోతున్నా, ప్రైజ్ the lord అని మీరు ఇట్లా పెట్టారు. ఇది తప్పండి, ఇది బైబిల్ ప్రకారం ఆలోచన కాదు అది. నేను నిన్ను చనిపోమని నేను చెప్పలేదు. కాబట్టి అలాంటి ఆలోచనలు, అలాంటి కామెంట్లు పెట్టొద్దు. నీ పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో, దేవుని గురించి నీకున్న బలముతోనే వెతుకు. నీ హృదయపూర్వకంగా వెతుకు. నీలో నిజాయితీ, నీలో ఆ ప్రేమ, నిజమైన దాహం ఉంటే ఆయన నీకు అర్థమవుతాడు. ఇలాంటి అర్థం లేని కామెంట్లు పెట్టను పెట్టని అవసరం లేదు బ్రదర్. ఎందుకంటే మీ టైం వేస్ట్ అవుతుంది, నా టైం కూడా వేస్ట్ అవుతుంది. సో కాబట్టి సహోదరులారా, నూతన సృష్టిలో ఉన్న క్రైస్తవ సహోదరులందరూ దయచేసి ఈ ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కాబట్టి ఇంకా ఏం చెప్తున్నాడు, మనకు ఉండవలసిన బలాల గురించి, మానవుని శక్తి సామర్థ్యాల గురించి ఇంకేం చెప్తున్నాడు అంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. హల్లెలూయా. మానవునికి ఎప్పుడైనా మనకి ఎంత ఉన్నా లేకపోయినా దేవుని ఎదుట మనం దీనులమే. ఆ విధమైన దీన మనసు కలిగి ఉండి దీన ఆలోచనలతోని మనం ఏ పాటి వారి దేవని ఇప్పుడు మనల్ని రక్షించడానికి మనకంటే బలమైన వ్యక్తి ఉన్నప్పుడు అతని దగ్గర మనం దీనత్వంగానే ఉండడమే దేవునికి ఇష్టం ఆయన. కాబట్టి మనం విర్రవీగడం అనేది, ఏది అహంకారానికి వెళ్ళడం కానీ హెచ్చింపుకి వెళ్ళడం అనేది ఈ సాతాను మూలంగా వచ్చే ఆలోచనలు మానవులో. కాబట్టి వాటిని మనం రానియొద్దు మన మనసులోకి. మనం ఆత్మ విషయం మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనంలో ఏమని చెప్తున్నాడు? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటుండు. ఇది ఈ ప్రపంచానికి అసలైన బోధ. ఈ మాట ఒక్కటి చాలు మానవులందరికీ దేవుని దేవుని దగ్గర ఎలా ఉండాలి, దేవుని దగ్గర నుంచి బలం ఎలా పొందుకోవాలంటే నువ్వు ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉండాలి. దీనత్వం అంటే ఈ చాలా కుషించిపోయినట్టు కాదు. చేసే క్రియలలో, ఆలోచనలలో, మన నడవడికలో, మన అనుసరణీయతలో మనము దేవుడి సహకారం లేనిది ఏమి చేయలేమని, ఏదైనా దేవుని దయ వల్లనే జరుగుతుందని మన ప్రయత్నాలను కొనసాగించాలి.
మన ప్రయత్నాలు లేకుండా దేవుని దయ అంటే అది వర్తించదు. మానవ ప్రయత్నం లేకుండా దేవుడు నాకు సహకారం చేయమంటే ఆయన చేయడు. మానవుని ప్రయత్నం లేకుండా దేవునిపై నేను విశ్వాసం ఉంచుతానంటే అది చెల్లదు. కాబట్టి నీ వంతు ప్రయత్నం నువ్వు చేస్తూ దేవుని జ్ఞానాన్ని, తెలివిని, వివేకాన్ని, బలాన్ని అడుగుతూ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి సహోదరులారా, మరి ఇంకా మీకు బైబిల్ గురించి ఇప్పుడు ఇందాక ఒక సహోదరుడు ఒక కామెంట్ పెట్టాడు. ఏమని పెట్టాడు? అర్జున్ అఫీషియల్ అని ఈ సహోదరునికి ఈ సహోదరుడు ఏం పెట్టాడంటే, లేదు బ్రదర్, మీరు చెప్పు చెప్పారు కాబట్టి నేను చనిపోతున్నా, ప్రైజ్ the lord అనుడు. ఇదంతా హాస్య హాస్యాస్పదం చెప్పండి, ఎంత జోక్ ఇది. అంటే ఇలాంటి వాళ్ళు సహోదరులు బైబిల్కు ఇలాంటి ఆలోచనలు చూ ఆలోచిస్తే దేవుడు అర్థం కాడండి. నువ్వు మానవుని, నువ్వు తప్పకుండా దేవుని బిడ్డవే. అర్జున్ బ్రదర్, నువ్వు దేవుని కుమారునివే. కాకుంటే నీ హృదయాన్ని, నీ మనసును ఈ లోక ఆలోచనలతో, ఈ లోక జ్ఞానంతో నిండిపోయి డిస్టర్బ్ అయి ఉన్నది. కాబట్టి ఇలాంటి హాస్యాస్పదమైన కామెంట్ మీరు పెట్టారు. అయినా దేవుడు మిమ్మల్ని రక్షించును గాక. God bless you brother. You have to read Bible thoroughly, you can find who is real God. మీరు బైబిల్ను తరువుగా చదివి చదివిన వారైతే మీకు తప్పకుండా మీరు నిజాయితీగా ఎతికితే దేవుడు నిజమైన దేవుడు కనిపిస్తాడండి. ఆలో మన జ్ఞానానికి అర్థమవుతాడు ఆయన. కాబట్టి మన జ్ఞానంతోనే ఆయన చూస్తున్నాడు. నువ్వు జ్ఞానంతోనే, మన జ్ఞానంతోనే దేవుణ్ణి ఎతకాలి. కాబట్టి ఇంకా మన బలం ఏపాటిది? ఆత్మవిషయమై దీనులమై ఉండాలి. అలా ఉండడం వల్లనే దేవుని దగ్గర నుంచి మనం బలాన్ని పొందగలుగుతాం. దేవునికి ఇష్టమవుతుంది. మనం ఎందుకు ఆత్మ విషయంలో దీనం కలిగి ఉండాలంటే, మనం పాపం చేసినాం, మనల్ని మన శత్రువు అయిన అపవాది సాతానుడు పాపంలో నిత్యం నెడుతూ, పాపంలో బంధిస్తూ దేవుని బలాన్ని మనకు, దేవుని మహిమను రాకుండా వాడు అడ్డుకుంటున్నాడు. అడ్డుకునే సమయంలో, వాడు మనతో కొట్లాడుతున్న సమయంలో బలవంతుడు సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం హెచ్చింపు పోయి వాని చేతిలో ఓడిపోవద్దు. కాబట్టి జ్ఞానం విషయంలో, అనుసరణీయత విషయంలో, మన ఆలోచన విషయంలో మన సొంత ప్రయత్నాలను మానకుండా దేవునిపై విశ్వాసం ఉంచుతూ ఆత్మ విషయంలో హెచ్చింపులకు మనం జీవడమ్మలకి వెళ్ళకుండా తొందరపడకుండా, హెచ్చింపు అంటే మన బలం, నేను ఎంతటి వాడిని అనుకుంటానో, నేను ఇంత బలవంతుని అంత బలవంతుని అని మన బలానికి మించి ఆలోచనలు చేయకూడదు అనేది ఈ వాక్య సారాంశం. కాబట్టి మన బలము, మన శక్తి మన సర్వశక్తిమంతుడైన దేవుడే. కాబట్టి ఆయనను ఆనుకోవాలి. ఆయనపై విశ్వాసం ఉంచినప్పుడు మానవుడు బలవంతుడుగా జీవిస్తాడు. ఈ లోకానికి ప్రభు శరీరంలోకి వచ్చినప్పుడు ఆయన నలభై రాత్రులు నలభై పగులు ఉపవాసం ఉన్నప్పుడు అపవాదైన సాతానుడు అతని దగ్గరకు వచ్చి ఏమని చెప్పాడు? ఆయన దేవుని కుమారుడు అన్న సంగతి వానికి తెలుసు కాబట్టి ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? నువ్వు దేవుని కుమారుడు అయితే నీకు ఇప్పుడు ఆకలి అవుతుంది కదా, ఆ రాళ్లను రొట్టెలు చేసుకొని తినరాదు అనుడు. అంటే ఎంత వెటకారంగా ఇప్పుడు ఇందాక సహోదరుడు మనకు కామెంట్ పెట్టినట్టు ఏమని పెట్టిండు, అన్న బ్రదర్ లేదు లేదు బ్రదర్ మీరు చనిపోమన్నారు కాబట్టి నేను చనిపోతున్నా బ్రదర్, ప్రైజ్ లార్డ్ అని ఆయన పెట్టాడు.